ఈడెప్పుడు ఇంతే, ఏం వచ్చినా ఆపుకోలేడు. అందరూ లోపలికి వెళ్ళి తలుపులేసుకోండి. నువ్వు కానీరా.
రావే, యాడికెళ్తావే? సత్తా చూడాలిగా, రా చూపిస్తాను నా మగతనం ఏంటో. నీ
ఆడదాని ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా బలవంతంగా లొంగ తీసుకోవడమే నువ్వు మగతనం అనుకుంటున్నావు. అది కాదురా మగతనం అంటే. ఆడది తనంతట తానుగా మగాణ్ణి కోరుకోవాలి. నేనలా మనస్ఫూర్తిగా అజయ్ని కోరుకుంటున్నాను. మగాడంటే అతను. నీకు దమ్ముంటే, నువ్వు నిజంగా మగాడివైతే అతను ఓడించి నన్ను పెళ్ళాట నాపు. అప్పుడు ఒప్పుకుంటాను నువ్వు మగాడివని. అదే జరిగితే నీతో తాళి కూడా కట్టించుకుంటాను. ఈలోగా చేతకాని వాళ్ళ నువ్వు బలవంతంగా నా మెళ్ళో తాళి కట్టినా, రేపొద్దున నా ఒంటి మీద నువ్వు చెయ్యేసినా నాకు కనిపించేది నువ్వు కాదు, అజయ్.
పెళ్లి కూతురు మరి సిగ్గుపడుతుంది. ఇంకెంతకాలలే, తర్వాత ఏం ఉండదు.
ఈడు నాకు కావాలా?
అతని మీద కేసు బుక్ అయి ఉంది.
ఆ కేసు పెట్టింది నేనే, కేసు వాపస్ తీసుకుంటున్నా. ఈడు నాకు కావాలా? దా. ఏందే డీసీపీ, మీ వాడి గురించి టెన్షన్ పడతా అంటావా?
టెన్షన్ మావాడి గురించి కాదు, నీ గురించి.
అదరా.
ఏంద్రా ఆడది ఈడ మీ నాయన తెగ ఎత్తేస్తున్నారు నిన్ను. నువ్వంత పోటుగాడువా? చా, అది నా మీదే సవాల్ చేసిందిరా, నిన్ను ఓడిస్తే నా చేత తాళి కట్టించుకుంటానని. అందుకే నిన్ను నరికేసి దాని మెడలో తాళి కట్టాలనుకుంటాండ.
సిగరెట్ ఉందా?
ఈడికి తెలిసిపోయిందిరా పోతాడని. <laughs> ఒరే ఆఖరి కోరిక సిగరెట్ ఇచ్చాయి. ఆహా, చూడ ముచ్చటగా ఉంది ఈ స్పాట్. రే బండ బండ. కత్తులు కొడవళ్ళు పట్టండి రా. రండ్రా, కర్నూల్లో తప్పించుకున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఎవడికి ఏ ముక్క కావాలో నరుక్కోండ్రా.
పాతాళ భైరవి సినిమా చూసావా?
10 సార్లు చూసిన.
అందులో ఇలానే మాంత్రికుడు తోటరాముని వేసేద్దాం అనుకుంటాడు, కానీ తోటరాముడే మాంత్రికుడిని వేసేస్తాడు.
చా, అంటే నేను మాంత్రికుడిని, ఈడు తోటరాముడా? కానీ ఇక్కడ అది కుదరదే, చుట్టూ నా మనుషులున్నారు.
వాళ్ళ చుట్టూ ఉంది నా మనుషులు. తెల్ల డ్రెస్ వేసిన ప్రతిోడు ఫ్యాక్షనిస్ట్ కాదు. ఇది కర్నూలు కాదురా, పాత బస్తీ. ఇది కప్పేరా. రేయ్, ఈ రాత్రికి మనం నేషనల్ కప్ కొడుతున్నాం.
ఎస్. మరి స్వప్న?
పెళ్లి కొడుకు ఎక్కడుంటే అక్కడ పెళ్ళిలా అవుతుందిరా.
మరి ఇన్నేం చేద్దాం?
స్టేడియంకి తీసుకురండి, మ్యాచ్ చూస్తాడు.
National Games 2002 kabaddi final Andhra Pradesh Punjab జట్ల మధ్య మరికొద్ది క్షణాల్లో ఆరంభం కాబోతోంది. ఇరుపక్షాల క్రీడాకారులకు ప్రేక్షకులు, క్రీడాభిమానులు హర్షధ్వానాలతో స్వాగతం పలుకుతున్నారు. ఉత్కంఠభరితంగా సాగే ఈ ఫైనల్ మ్యాచ్ ని తిలకించడానికి విచ్చేసిన ప్రేక్షకులకు స్టేడియం
మీరు తప్పకుండా నేషనల్ కప్ గెలవాలని నా గుర్తుగా మీ క్యాప్.
ఆంధ్రప్రదేశ్ జట్టు కెప్టెన్ అజయ్, పంజాబ్ జట్టు కెప్టెన్ సూరజ్ సింగ్లు కరచాలనం చేసుకుంటున్నారు.
ఆంధ్రప్రదేశ్ కెప్టెన్ అజయ్ రైడ్ ప్రారంభించబోతా ఉన్నాడు. అజయ్ లెఫ్ట్ కార్నర్ క్రీడాకారులపై ఆక్రమణ ప్రారంభించి డిఫెన్స్ క్రీడాకారుల మధ్య తాకే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. చక్కటి ఫుట్ వర్క్ తో
కబడ్డీ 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 కబడ్డీ.
నిజమేనయ్యా, ఓబుల్ రెడ్డి పందిట్లో లేడు.
హే డుండి ఏంటయ్యా తెలిసిన విషయం?
సార్. అందరికీ ఫోన్ చేశాను సార్, ఫోన్ కోసం వెయిటింగ్ అండి.
ఏ రాములమ్మ.
ఏంది?
ఎక్కడా రెడ్డి?
ఏ రెడ్డి?
అదే నీ కొడుకు, పెళ్లి కొడుకు ఓబుల్ రెడ్డి. ఎక్కడా? ముహూర్తానికి టైం అవుతుంది.
పంతులు దీని చేత మంత్రాలు చదివించు.
అమ్మా, చిత్తం.
కబడ్డీ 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 కబడ్డీ
కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
స్కోర్ పంజాబ్ 28, ఆంధ్రప్రదేశ్ 23 స్కోర్తో వెనుకంజలో ఉంది.
రా రా రా.
రే రాయడా రా. Phone phone phone.
Sir మీరా? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? అమ్మగారు, చిన్నబాబు ఫోను. చిన్నబాబు ఫోన్.
హలో, ఎక్కడుండవురా? రేయ్, నీకోసం మీ అన్న ఊరంతా ఎదిగిస్తా ఉండాడు. ముహూర్తానికి టైం అయిపోతా ఉండాలి, తొందరగా వచ్చేయ్.
నేను ఆడికి రావడం కాదు, దాన్నే ఇడికి తీసుకురా. మగాడెవడో కళ్ళారా చూస్తుంది.
నీకేం పిచ్చెక్కలేదు కదా? చూడు, ఇక్కడంతా జనం వచ్చేసినారు, బాగుండదు. నువ్వు తొందరగా వచ్చి తాళి కట్టాయి, ఆడి సంగతి తర్వాత చూసుకుందాం.
నీ కడుపు నెట్ట పుట్టానే. నా మగతనం మీద సవాల్ చేసిన దాన్ని మెళ్ళో ఆడంగోళ్ళ వచ్చి ఎట్టా తాళి కట్టమంటావు? ఈడికి తీసుకురా, సీమ మగతనమేంటో చూపిస్తా నీ అబ్బా.
యో, పెండ్లి ఇక్కడ కాదు, అక్కడ.